స్టార్ట్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని నేను ఇక్కడ విశ్లేషించబోతున్నాను. అదేంటంటే, ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు తన స్వయం కృషితో గత ఎలక్షన్లో ఓడిపోయినప్పటికీ కూడాను ఈ ఎలక్షన్స్లో కూటమితో తెలుగుదేశంతో చేతులు కలిపి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు తను ఒక ఆర్మీలాగా వెళ్ళి ఎంతో ఉన్నత వ్యక్తిగా తను చంద్రబాబు నాయుడు అక్కడ సేవ్ చేసి అక్కడ నుంచి అతన్ని జైల్లో నుంచి బయటికి రావడానికి తను ఎంతో సహాయపడ్డాడు. అదేవిధంగా వాళ్ళ పార్టీకి కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో రుణపడి ఉన్నాడు. ఈ విషయమై జనసేన పార్టీకి ఆ రోజు 21 సీట్లు కేటాయించినప్పుడు కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో సమన్వయం పాటించారు. మోడీ గారితో కానీ అలాగే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతో కానీ ఆ కూటమి అనేది ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు తీసుకెళ్లాడు. సో ఇవన్నీ కూడాను jagan గారిని వాళ్ళ పార్టీని కొంచెం డౌన్ చేయడానికి, ఆ పార్టీ ఓడిపోవడానికి గల ముఖ్య కారణాలు. ఎందుకంటే ముఖ్యమైన కూటమి, అందులో పవన్ కళ్యాణ్ గారి హస్తం ఉంది, ఆయన ఎంతో చాకచక్యంగా ఆలోచించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వారి పార్టీకి ఎప్పటి నుంచో అక్కడ మంచి పవర్ ఉంది. దాంతోపాటు బీజేపీ కేంద్ర సహాయం కూడా దక్కింది. సో ఈ విధంగా అన్నీ కూడా అనుకూలంగా రావడం వల్ల గత ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో మంచి ఘన విజయాన్ని సాధించింది కూటమి పార్టీ అనేది. ఈ విజయం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినది కాదు, అటు అలాగని చెప్పేసి ఒక జనసేన పార్టీ అనలేము, అలాగని చెప్పేసి ఒక బీజేపీ కూటమి అని కూడా చెప్పలేము. ఇది ఒక సమ్మేళనం, ఇది అంతా కలిసి కట్టుగా ఒక ఐకమత్యంగా చేసిన ఒక పోరాటం. ఆ పోరాటంలో గెలుపు. ఈరోజు గెలిచిన తర్వాత నాకు డిప్యూటీ సీఎం ఇవ్వలేదను అంటే తాజాగా మీరు వార్తల్లో చూస్తుండొచ్చు, నారా లోకేష్ గారు ఏదైతే ప్రెస్ మీట్ అంటే ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినట్టు కానీ ఇప్పటికీ వాళ్ళ పార్టీలో ఆల్రెడీ గుసగుసలు జరుగుతున్నాయి. నారా లోకేష్ గారు కూడా మంచి మెజారిటీతో గెలిచారు, ఆయన కూడా పార్టీకి ఎంతో సహాయపడ్డారు, ఆయన కూడా మంచి పార్టీ గురించి చాలా తాపత్రయపడ్డారు, ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు కదా, ఇలాంటివన్నీ కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నాయి. కానీ ఈరోజు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇది వెనకలుండి జరుగుతున్న విషయమో లేకుంటే అది ఎవరైనా జరిపిస్తున్నారో, ఈ గాసిప్స్ అన్ని ఎలా బయటకు వస్తున్నాయో మనం ఇప్పుడే చెప్పలేము, ముందు ముందు తెలుస్తాయి. ఎందుకంటే ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది మన చేతిలో. ఈ సమయంలో ఎన్నో మార్పులు కూడా చూడబోతున్నాం, ఆ పార్టీలోనే ఎన్నో తగాదాలు కూడా రావచ్చు. ఎందుకంటే ఐకమత్యం అనేది ఎప్పుడు మనం అంటి పెట్టుకోలేమంట. చాలా రోజులు ఐక్యంగా ఉండడం కూడా కష్టం. ఒక కూటమి పార్టీ అనేది ఎక్కువ రోజులు నిలబడడం అనేది కూడా ఇండియన్ కాన్స్టిట్యున్సీలో, ఇండియన్ పాలిటిక్స్లో అది చాలా కష్టమైన విషయం. ఇది అందరూ అనుకోవచ్చు, కానీ ఒక కూటమి బలంగా స్ట్రాంగ్గా నిలబడగలదని చెప్పేసి అదంతా నేనైతే విశ్లేషిస్తున్నాను. ఇది 100% కాని పని. బట్ మన పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా నేను తక్కువ అంచనా వేయలేము. ఎందుకంటే ఈరోజు ఆయన 21 సీట్లకి 21 సీట్లు కూడా క్లీన్ స్వీప్ చేసి ఘన విజయం సాధించాడంటేనే ఒకసారి ఆలోచించాలి. ఆయనకు కూడా చూసి తెలుగుదేశం పార్టీకి ఎంత ఘన విజయం ఇచ్చారని చెప్పేసి ప్రతి ఒక్క చోట నేను కూడా మాది బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ మీద మూడోసారి ఎమ్మెల్యే అయ్యారు. నేను బాలకృష్ణ గారికి ఎవ్రీ టైం ఓటేస్తున్నాను. అలాగే ఈసారి సంతోషంగా వేసాను. ఎందుకంటే ఒక పక్కన పవన్ కళ్యాణ్ అభిమానిని మనస్ఫూర్తిగా లాస్ట్ టైం జనసేన పార్టీ మా ఊర్లో పోటీ చేయలేదే, చేస్తుంటే ఒక ఓటు వేసేవాడిని అనుకున్నాను. కానీ ఈసారి పోటీ చేయకపోయినప్పుడు కూడా ఆ జనసేన పార్టీ ఎప్పుడైతే తెలుగుదేశంలో విలీనమైందో, ఈ రెండు కలిపి, అంటే విలీనం అంటే ఈ రెండు పార్టీలు కలిపి ఒక ఐకమత్యంగా పోరాడుతున్నాయో, సో ఇది ఒక మనందరి పోరాటం అన్నట్టు తెలుగుదేశాన్ని గట్టిగా గట్టిగా ఘన విజయాన్ని అందించాం మేము. అంటే ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా తెలుగుదేశానికి ఘన విజయాన్ని అందించాం, మేము కూడా ఆ ఘన విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. ఇది అందరూ కలిసి ఒక కూటమి పార్టీగా ఆలోచించాలి. కానీ ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, వాళ్ళకి డిప్యూటీ సీఎం ఎందుకు ఇవ్వలేదు, వీళ్ళకి హోంశాఖ ఎందుకు ఇవ్వలేదు, వీళ్ళకి ఇట్లాంటివి అని పోటాపోటీలు చేసుకుని గాసిప్ చేసుకోవడం కంటే రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించడం అనేది చాలా ముఖ్యం. ప్రజల యొక్క సంక్షేమం గురించి అనేది చాలా ముఖ్యం. ఈ రోజున ప్రతి చిన్న విషయానికి, ప్రతి సున్నితమైన విషయానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తున్నారు. నేనున్నానని చెప్పేసి తను ప్రజల గురించి ఆలోచిస్తున్నారు, ప్రజల ముందుకు వచ్చి ప్రజల సమస్యల్ని తీర్చడానికి చేస్తున్నారు. ఆయన ఎన్నో సందర్భాలు చూసాం కూడా మనం, ఇంటి దగ్గరే కావాల్సిన అప్లికేషన్స్ అన్ని తీసుకుంటూ మంచి పనులు చేస్తున్నారు. మంచి పనులు చేస్తున్నప్పుడు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ఎంకరేజ్ చేయాలి. తను సీఎం అవ్వగలిగే అన్ని రకాల క్వాలిటీస్ తనలో ఉన్నాయి. ముఖ్యమంత్రికి కావాల్సిన అన్ని రకాల హోదా తనలో ఉంది. ఇది నేను 100% చెప్తున్నా కదా. కాబోయే సీఎం అని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా విశ్వసిస్తుంది. ఎందుకంటే తనకున్నటువంటి ఆ రాజకీయ విబద్ధత, ప్రజల మీద చూపించే ఆ శ్రద్ధ, ఏ మహానాయకుడికి అంటే ఇంతకుముందు మనం రాజశేఖర రెడ్డి గారిని చూసాం, ప్రజల మీద అదే మక్కువ, అదే ప్రీతి, అదే ప్రేమ అలా ఉండేది ఆయనకి. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాలు ప్రజల గురించి చాలా చేశారు. కానీ ప్రజల్ని ప్రేమించే వ్యక్తి, ప్రజల్ని ఆరాధించే వ్యక్తి, ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకులు అందరూ ఉండరు. అందులో భాగం మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా, నేను తప్పుపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు కొంతమంది చేసిన తప్పిదాల వలనో, కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు చూపించిన అదేంది అలసత్వం అనుకోవాలి, లేకుంటే ఓవర్ కాన్ఫిడెంట్ అనుకోవాలి, మాకు గెలిచేస్తాంలే అని చెప్పేసి ధీమా అనుకోవాలి. కొన్ని కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చేసిన కొన్ని కొన్ని తప్పిదాలు, కొన్ని కొన్ని రాజకీయ విబద్ధతల వల్ల వాళ్ళు ఓడిపోవడానికి కారణం. కానీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు తనయుడు ఉన్నాడో అతను కూడా మంచి ఒక ప్రజలను ఆరాధించే వ్యక్తి, ప్రజల కోసం ఏదైనా చేయాలని పట్టుదలతో ఉన్న వ్యక్తి. తను కూడా చాలా మంచి మంచి స్కీములు తీసుకొచ్చాడు, అమ్మఒడి అలాంటివన్నీ ఎంతోమంది మహిళలకి, వృద్ధులకి అందరికీ సాయం చేశాడు. స్కూల్స్, ప్రత్యేకంగా స్కూల్స్ డెవలప్మెంట్ కూడా బాగా చేశారు. సో నేను అతను ఆ విషయంలో నేను చాలా అంగీకరిస్తాను. సో రాజకీయ నాయకులు ఇలా ప్రజలను ఆరాధిస్తూ అభిమానిస్తూ వచ్చే వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళని ప్రజలు ఆరాధిస్తూనే ఉంటారు. మంచి రాజకీయ నాయకులను ఎప్పుడూ ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే ఈ రాజకీయం అనేది ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, విద్యా భవిష్యత్తు, మన పిల్లలు, మన భవిష్యత్తు తరాల వాళ్ళ భవిష్యత్తు. ఎందుకంటే ఈరోజు ఒక రాజకీయ నాయకుడు సరిగ్గా నిబద్ధతతో పనిచేయడం వల్ల ఎన్నో మెడికల్ కాలేజీలు పుట్టుకొస్తాయి, ఎన్నో IT కంపెనీలు పుట్టుకొస్తాయి, ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు బయట ఉద్భవిస్తాయి. ఈరోజు మనం తెలంగాణలో డెవలప్మెంట్ చూస్తూనే ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత 10 సంవత్సరాలు ఇక్కడ వచ్చినటువంటి పరిశ్రమలు అయితే ఏముంది, ఉత్పత్తులు ఏమైతే ఉంది, ఇక్కడ IT, ఒక పక్కన మెడికల్, ఎన్ని ఎన్ని రంగాల్లో చూసుకున్న బయాలజికల్, స్కూల్, ఇండస్ట్రియల్, కార్పొరేట్ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెంది ఈరోజు ఇక్కడ రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒక అభివృద్ధి పటంలో నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వం అనేది. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధిలో ఇండియా పటంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్ళాలంటే మంచి నాయకులు అవసరం. ఆ నాయకుల్ని మనం ముందుకు తీసుకెళ్ళడం చాలా అవసరం.